సోదరులారా జనగామ పట్టణంలో రెండుగా చీలి ఉన్నటువంటి పట్టణాన్ని ఇలా జనగామ పట్టణంలోంచి వెళ్ళి కాజీపేట హైదరాబాదు రైల్వే లైన్ క్రాసింగ్ చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి బిర్జే ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మరి ట్రాఫిక్ సమస్య నిరోధించాలని ప్రమాదాలు జరగకుండా చూడాలని ఎందుకంటే సూర్యపేట సిద్దిపేట నాగ్పూరు పూణే హైవే రోడ్డు మరి అనేక భారీ వాహనాలు ఇవన్నీ కూడా పోతా ఉంటాయి అందుకోసం ప్రమాదాల నివారణ జరగకుండా ఉండడం కోసం మరి బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడం జరిగింది గత పాలకులు మరి ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరిగినప్పటి నుంచి నేటి వరకు ఎలాంటి మరమ్మతులు చేయడం లేదు ఫలితంగా బ్రిడ్జి ఎక్కడికక్కడికి కూలిపోతా ఉన్నది మన మెట్ల దారి పరిశీలిస్తే అసలు మెట్ల దారి మొత్తం శిథిలమై ధ్వంసమై కూలిపోయింది అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు మరి పైపెచ్చు ఇవాళ బ్రిడ్జి పైన లైట్ వెలగక కనీసం ఆరు నెలలు అయితా ఉన్నది రైల్వే స్టేషన్ మన బ్రిడ్జి కాన బ్రిడ్జ్ పైన మొత్తం నలభై లైట్లు ఉన్నాయి మేము పరిశీలన చేసినాం కేవలం ఒక పది లైట్లు మాత్రమే వెలుగుతా ఉన్నాయి ముప్పై లైట్లు వెలగడం లేదు మరి బ్రిడ్జ్ మీద పూట రాకపోకలు సాగించే సందర్భంలో నడిచిపోయే సందర్భంలో భారీ వాహనాల వెలుతురికి కన్ను బయర్లు అమ్మి మరి కింద పడి ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కూడా ఉన్నది అధికారులు పట్టించుకోవడం లేదు మరి బ్రిడ్జ్ మీద లైట్లు తక్షణం వేయాలని చెప్పేసి అని దాంతో పాటుగా కి ఇరువైపులా రాగి మొక్కలు మొలిసినాయి మరి అప్పుడప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు కొమ్మలు నడుపుతా ఉండరు ఆ కూకటి బెల్లు అట్నే ఉంచుతా ఉన్నారు కూకటి వేళ్ళు మరింత తలిసి దొడ్డుగా మారి ఇలా బిడ్జి పగుళ్ళు పడతా ఉన్నది అందుకోసం బిడ్జి పగుళ్ళు పట్టకుండా మరి తనకాలం ఉండాలి అని చెప్పేసి అంటే రాగి చెట్ల కూకటి వీళ్ళతో సహా తొలగించాలని చెప్పేసి అని మరి గత రెండు సంవత్సరాల క్రితం మరి మున్సిపాలిటీ నుంచి వెళ్లి బ్రిడ్జి కింద గ్రీనరీని సుందరీకరణ చేయడం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఇలా గాలికే వదిలేసారు అందుకోసం బ్రిడ్జి కింద అందమైన గ్రీనరీ ముక్కలు సుందరీకరణ చేయాలని చెప్పేసి ప్రజలం అయితే ప్రజల ప్రాణాల పట్ల మున్సిపల్ అధికారుల ప్రాణాలు పోతున్నా పట్టించుకొని ప్రభుత్వం నిర్లక్ష్యం చెట్లను హరి మిర్చి చుట్టుపక్కల పెరుగుతున్న రాగి చెట్లను మిర్చి చుట్టుపక్కల పెరుగుతున్న రాగి చెట్లను మిర్చి మీద లైట్లను మిర్చి మీద కోక్ చూడకో